ప్రభుత్వంపై వెల్లంపల్లి శ్రీనివాసరావు, పోతిన మహేష్ ఇష్టానుసారంగా మాట్లాడడం మానుకోవాలని తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ, జనసేన నాయకురాలు ముద్రబోయిన దేవకి హెచ్చరించారు. బుధవారం పంజా సెంటర్లోని దాడి మురళి కార్యాలయంలో వారు మాట్లాడుతూ వెల్లంపల్లి గత ప్రభుత్వ కాలంలో చేసిన అవినీతి మర్చిపోయి కూటమి నాయకులపై అవాకులు చవాకులు పేలుతున్నారన్నారు. పవన్ కళ్యాణ్ 10 రోజులు దీక్ష చేశారని, శరీరం నీరసించిపోవడం సహజం అన్నారు. పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షలపై వెటకారంగా మాట్లాడడం మంచిది కాదన్నారు. గత ప్రభుత్వ హయాంలో దుర్గగుడిలో వెండి సింహాలు మాయమయ్యాయని, దేవాలయాల మీద దాడులు జరిగాయని, నియోజకవర్గంలో దొంగలకు వెల్లంపల్లి సహకరించారని, వీటిపై బహిరంగ చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని, ధైర్యం ఉంటే చర్చకు రావాలని అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న 56వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షురాలు ముద్రబోయిన దేవకి మాట్లాడుతూ కూటమి నాయకులపై అవాకులు చవాకులు పేలితే సహించేది లేదన్నారు. వెల్లంపల్లి, పోతిన మహేష్ తమ తీరు మార్చుకోకపోతే జన సైనికులు తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు దాడి మురళీకృష్ణ, తెలుగు యువత. మేము గవర్నమెంట్ వచ్చిన 100 రోజుల నుంచి కొన్ని పరిణామాలతో చాలా బిజీగా ఉన్నాం. ఈ వైసీపీ పార్టీని పట్టించుకునే పరిస్థితిలో లేము. కాకపోతే మన నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఇక్కడ తంతే సెంటర్లోకి వెళ్ళాడు, సెంటర్లో తంతే మళ్ళీ ఇక్కడికి వచ్చి పడ్డాడు. ఇక్కడికి వచ్చి పడి ఏదో గుడి ముందు నించొని నేను బొట్టు పెట్టేసుకొని పెద్ద భక్తుడిని మాట్లాడేస్తే వినేవాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఉన్న 5 సంవత్సరాలు ఎన్ని కుల రాజకీయాలు చేసావో, ఎంతమంది రౌడీల్ని, ఎంతమంది దొంగల్ని ఎంకరేజ్ చేసావో మాకు తెలుసు. కుటుంబ కలహాలు పెట్టి ఇప్పుడు వచ్చేసి ఏదో హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నావు. ముందు నీ టైంలో జరిగిన వెండి సింహాల సంగతి ఏమైంది? రథం కాలిపోయింది, వాటి గురించి మాట్లాడు. యాక్చువల్గా దేవుడు శిక్ష వేయడం అంటే ఏదో సినిమాలో చూపించినట్టు లారీలు ఆపేయడం, వర్షాలు పడిపోయి చెట్లు పడిపోవడం జరగవు. మీ నాయకుడిని గుడిలోకి వెళ్లకుండా చేశాడు ఆ రోజు దేవుడు జగన్మోహన్ రెడ్డిని. అంతకు మించిన ట్రీట్మెంట్ ఏమీ లేదు. ముందు నువ్వు నీ చెత్త రాజకీయాలు మానేసి నువ్వు స్నబ్దుగా ఉంటే చాలా బాగుంటుంది. నీకు మొన్న బోండా ఉమా గారికి వచ్చిన మెజారిటీ అన్ని ఓట్లు కూడా నీకు రాలేదు. ఏదో కంగారులో 2 సార్లు ఎమ్మెల్యే అయిపోయావు. అయిపోయి మళ్ళీ పశ్చిమ నియోజకవర్గంలో వచ్చేసి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. మొన్న వరద బాధితుల సహాయార్థం మీరు చేసింది ఏంటి? 5 సంవత్సరాలు బీభత్సంగా కుమ్ముకున్నారు, సంపాదించుకున్నారు. అందులో ఒక్క రూపాయి కూడా తీసి పంచిన పాపాన్ని లేదు ఎవరికి, కూటమి అభ్యర్థులు తప్ప. చివరికి కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు కూడా వచ్చి సాయం చేశారు. మీరేం చేశారు ఇంతకీ? మీరు చేసింది ఏమీ లేదు. చేసింది లేక మీకు వచ్చిన కూడా ఏదో గోడౌన్లో దాచుకున్నారని చెప్పని అనుకుంటున్నారు. అది మీకున్న అలవాటు. ఇవన్నీ ముందు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏదో గౌరవంగా మాట్లాడుతున్నావు. 5 సంవత్సరాలు పెద్ద మగోళ్ళలాగా రౌడీలాగా మాట్లాడావుగా, తాట తీస్తా తోలు తీస్తా ఇప్పుడు మాట్లాడు అంటే అధికారం ఉంటేనా నీ మాటలు? సరే, నీ విషయం వదిలే. మహేష్ గారు, మీరు జనసేనలో ఉన్నంతసేపు మీరు మాట్లాడుతుంటే వినాలనిపించేది. ఏం సార్ దీక్షలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? 10 సంవత్సరాలు ఆయన ఉపవాస దీక్షలో ఉన్నాడు 10 రోజుల నుంచి. ఆ ఉపవాస దీక్షలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ నీరసం అనేది ఉంటది. ఆ నీరసం మీద ఆయన ఎక్కాడు, దానితో ఆస్మా ఉందని చెప్పని అంటున్నారు. దీక్ష దొంగ దీక్షలు చేశారు అంటే మనం ఏంటంటే హిందుత్వం గురించి సెక్యులర్ హిందువులు ఏది పడితే అది మాట్లాడేయాలని చెప్పని అక్కడికి వచ్చి హిందుత్వం మీద ఆయన 10 రోజులు దీక్షలో ఉన్నారంటే ఉపవాస దీక్షలో ఉన్నాడు ఆయన. ఆ ఉపవాస దీక్షలోని కష్టం ఎక్కుతుంటే ఒంట్లో బాగాలేదు, దాన్ని కూడా మీరు ఎక్కిస్తున్నారు అక్కడ కూర్చొని. మీరు కూడా ఏంటంటే ఆ స్క్రిప్ట్లు రాసి పంపించారు, మాట్లాడుతున్నారు. మీరు అదుపులో పెట్టుకోండి, నోరుని అదుపులో పెట్టుకోండి, బ్రెయిన్ కూడా అదుపులో పెట్టుకోండి. మహేష్ గారు, మీరు ఓపెన్ డిబేట్కి వస్తారా? నేను మాట్లాడతాను. ఆ దీక్షలు ఎవరు చేస్తారో తెలియదు, ఎందుకు చేస్తారో తెలియదు, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అపవిత్రం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు మీ వైపు ఏం తీర్పు ఇవ్వాలా? సుప్రీంకోర్టు ఎప్పటి నుంచో మీకు బెయిల్ ముందు మీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇంకా నడుస్తున్నాయి. సుప్రీంకోర్టు మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పిందే గాని జగన్మోహన్ రెడ్డి చెప్పింది కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అని చెప్పలేదు. డిక్లరేషన్ ఫామ్ ఇవ్వకుండా పారిపోయాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, మీరు ఏదైతే నోటు పడ్డారో ఆయన డిక్లరేషన్ ఫామ్ రాశాడు, ఇచ్చాడు, వెళ్ళాడు. మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మహేష్ గారు, మీకు యాక్చువల్ గా పార్టీ మారడం వల్ల లేకపోతే ఆ పార్టీ వాళ్ళు చెప్పడం బుర్ర చెడిపోయిందో తెలియట్లేదు, కానీ మీరు అదుపులో పెట్టి మాట్లాడండి. మీరు మాట్లాడుతుంటే వినాలనిపించకపోవడం కాదు కదా, మీ మీద జనాలకి చాలా నెగిటివ్ ఒపీనియన్ వచ్చేస్తుంది. దీక్షల గురించి ఎవరో మాట్లాడతారు వైసీపీ వాళ్ళు, వాళ్ళకి తెలియదు, మీకేం తెలుసారు మాట్లాడుతున్నారు? మీరు ఏమీ తెలియకపోకుండా మాట్లాడుకుని ఉంటే చాలా బాగుంటది. లేదంటే మేము కేశినేని చిన్ని గారు, సుజనా చౌదరి గారు మాట ప్రకారం చాలా కంట్రోల్లో ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు సరే మీరు అప్పుడు లేరు, మీరు కొన్ని వైసీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. మీరే కదా వెల్లంపల్లి వెండి సింహాలు ఏమైనా, వెల్లంపల్లి వైసీపీలోకి రాగానే వెండి సింహాలు మీకు చూపించాడా? లేకపోతే వెండి సింహాలు ఏమైనా మీకేమైనా దాంట్లో ఏమైనా వచ్చేసినాయి అది ప్రాఫిట్ ఏమైనా? మీరు అందులో ఉంటే ఒకలాగా, ఇందులో ఉంటే ఒకలా మాట్లాడతారేంటి? మీరే కదా వెండి సింహాల విషయం లేపింది ఆంధ్రాలో, మీరే. మీరు మాట్లాడిన వెండి సింహాల గురించి అది వదిలేసి ఇప్పుడు దాని గురించి మాట్లాడతారేంటి? ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ మంచి అయిపోతుందా మీకు? మంచి చెడు ఆలోచించుకోండి మాట్లాడుతున్న మహేష్ గారు. లేదంటే మీకు మాత్రం వేరే విధంగా బుద్ధి చెప్పాల్సి వస్తుంది. మీ ఆఫీసును కూడా ముట్టడిస్తామని మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాము. ఈసారి ఎన్డీఏ కూటమి ఒప్పుకునే పరిస్థితిలో కూడా లేదు. నిజానిజాలు బయటకు వస్తాయి. నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాత మీరు మేము మాట్లాడుకుందాం కూర్చొని. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Devaki Mudraboina, 56 division Janasena party అధ్యక్షులు. మరి మనం మాట్లాడుకుంటుంటే విడ్డూరం అనుకోవాలో, మరి వాళ్ళకి తెలిసే అంటున్నారో తెలియకంటున్నారో మనకైతే అర్థం కావట్లేదు. కానీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మరి మీ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో ఘోరాలు నేరాలు జరిగినాయి. మరి వాటిని ప్రశ్నిస్తాకి మహేష్ గారు ఎన్నో తాపత్రయాలు పడిపోతా ఉండేవాళ్ళు మరి జనసేనలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు మీకు అండగా నుంచున్నారా? మరి పార్టీ మారిపోయారని అన్ని ప్లేసులు మైనస్లు అయిపోయినాయా? మరి ఈ విషయాలు ఎన్నో మాట్లాడుకోవాలి మనం అయితే. మరి దీక్ష, ఒక వ్యక్తి దీక్ష చేసినప్పుడు ఒక్కరోజు ఉపవాసం ఉన్నప్పుడు తను ఎంత డిహైడ్రేట్ అయిపోతారో మన అందరికీ తెలిసిన విషయమే. మరి మీరు ఏ రోజు ఉపవాసం చేసి ఉండరు. మరి చేసినవన్నీ ఒక ఉపవాసం ఉన్న వ్యక్తి ఎలా డిహైడ్రేట్ అయిపోతారు, తను ఎంత నీరసంగా ఉంటారన్న విషయాలు చేసిన వ్యక్తికి తెలుస్తుంది కానీ చేయని వ్యక్తులకి ఏం తెలుస్తుంది? మరి దేవాదాయ కమిటీలు, మరి దేవాదాయ శాఖకి ఆయన ముఖ్య మంత్రిగా వ్యవహరించారు. మరి ఆ వ్యక్తికి మనకి తెలియదా? ఆ వ్యక్తికి ఉపవాసం అంటే ఏంటి, దీక్ష అంటే ఏంటో తెలియని విషయాలు మరి ఎలా తెలుసుకోవాలో మనం చెప్పాలి. అయితే ధార్మిక మండలి దేవాదాయ శాఖ అంటేనే ఉపవాసాలు, దీక్షలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం సబ్జెక్ట్ అది. మరి ఆ సబ్జెక్టే తెలియకుండా మాట్లాడుతున్నారు. మరి మా పవన్ కళ్యాణ్ గారు కాలినడకన 11 రోజులుగా ఉపవాసం ఉండి దీక్ష పూనుకొని నడుస్తున్న వ్యక్తిని అవమానకరంగా మాట్లాడడం ఇది మానవత్వం అనిపించుకోదు. మానవత్వం ఉన్న వ్యక్తి ఏం చేస్తారంటే అతను దీక్ష కంప్లీట్ చేయాలని, చేసిన ఏదైతే తప్పిదాలు ఉన్నాయో మీరు చేసిన తప్పులకి మేము శిక్ష అనుభవిస్తూ మీతో మళ్ళీ వెక్కిరించుకుంటామంటే అది చాలా సిగ్గుగా ఉందండి. మరి మీరు అంటున్న మాటలు, మీరు చేస్తున్న ఎలిగేషన్ ప్రతి ఒక్కటి మనుషులు, ప్రతి ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, మహేష్ గారికి మతి చెల్లించిందేమోనని, వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అసలు మతి భ్రమించిందేమోనని. మరి ఈ కాంట్రవర్సీ స్టోరీ ఇంకా జరుగుతా ఉంటుందా? మరి ఏమన్నా ఆపే వ్యవహారం ఏమన్నా ఉందా? మరి డిబేట్స్ కి పెట్టుకుంటే మేము సిద్ధంగా ఉన్నాం. జనసేన నుంచి ప్రతి వాయిస్, ప్రతి వీర మహిళ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మా అధ్యక్షుల వారిని ఏమన్నా మాట్లాడితే ఊరుకోమని జనసేన నుంచి గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.